గగన్ భూమి ఇద్దరు కూడా నిద్రపోతూ ఉంటారు. అర్ధరాత్రి టైంలో గగన్కి సూర్య తనని ఎన్కౌంటర్ చేస్తున్నట్టుగా కల వస్తుంది. ఒక్కసారిగా నిద్రలో నుండి ఉలిక్కిపడి లేచి కూర్చుంటాడు. ఇకప్పుడు గగన్ అంతరాత్మ ఎదురుగా నిలబడి గగన్ని చూసి నవ్వుతూ ఉంటుంది. ఎస్, నీకొచ్చిన కల నిజమే. తను రావడం కొంచెం ఆలస్యమైనా కూడా ఈ పాటికి ఈ ఇల్లంతా కూడా శోకసంద్రంతో మునిగిపోయి ఉండేది. ఎంత ముందు చూపు లేకపోతే నీ కోసం డిటెక్టివ్ని పెడుతుంది అని చెప్పి గగన్ అంతరాత్మ భూమి గురించి గొప్పగా గగన్కి చెబుతూ ఉంటుంది. ఇప్పటికైనా నీ పంతాన్ని కోపాన్ని పక్కన పెట్టి తను కోరుకున్న ప్రేమను తనకు అందించు అంటూ గగన్ అంతరాత్మ గగన్కి చెప్పడంతో గగన్ నిద్రపోతున్న భూమి వైపు చూస్తూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. వచ్చి భూమి పాదాల దగ్గర కుప్పకూలి గతంలో తను భూమిని ఎంతలా అయితే ప్రేమించాడో అదంతా కూడా గుర్తు చేసుకుంటాడు. భూమి తనను కంటికి రెప్పలాగా చూసుకున్న విషయాన్ని అదంతా కూడా గగన్ గుర్తు చేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ భూమి పాదాల్ని తాకుతూ తన పాదాల్ని ముద్దాడుతూ అలా భూమి వైపు ప్రేమగా చూస్తూ ఉంటాడు. మొత్తానికి గగన్ అయితే భూమిని అర్థం చేసుకొని తనను తిరిగి ప్రేమించడం మొదలుపెట్టి భార్యగా స్వీకరిస్తున్నాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.